Bird flu ఈ పేరు వింటేనే వణుకు పుడుతుంది కదూ. అసలు ఈ బర్డ్ ఫ్లూ ఎందుకు వస్తుంది? కోళ్లను అంతలా చంపేసే ఈ virus మనుషులకు కూడా ప్రమాదమా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం, ఆసక్తికరమైన విషయాలతో సహా. బర్డ్ ఫ్లూ ఒక వైరల్ విలన్. బర్డ్ ఫ్లూ అంటే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా. ఇదొక రకమైన virus వల్ల వస్తుంది. ఈ virus ముఖ్యంగా పక్షులను, కోళ్లను, బాతులను ఇంకా టర్కీలను ఎక్కువగా బాధిస్తుంది. ఈ virus చాలా ప్రమాదకరమైంది. ఇది సోకిన పక్షులు కొన్ని రోజుల్లోనే చనిపోతాయి. అందుకే పౌల్ట్రీ రైతులు బర్డ్ ఫ్లూ అంటే భయపడిపోతారు. ఎక్కడి నుండి వస్తుంది ఈ virus? Bird flu virus అడవి పక్షుల నుండి వస్తుంది. ముఖ్యంగా వలస పక్షులు ఈ వైరస్ను మోసుకుని వెళ్తాయి. పౌల్ట్రీ ఫారాలే టార్గెట్ ఎందుకు? పౌల్ట్రీ ఫారాల్లో వేల సంఖ్యలో కోళ్లు ఒకే చోట గుంపులుగా ఉంటాయి. virus వ్యాప్తి చెందడానికి ఇది చాలా అనుకూలమైన వాతావరణం. ఒక కోడి virus సోకితే చాలు, ఫారం మొత్తం వ్యాపించేస్తుంది. అంతేకాదు, పౌల్ట్రీ ఫారాల్లో పరిశుభ్రత సరిగా లేకపోతే కూడా virus త్వరగా వ్యాప్తి చెందుతుంది. బర్డ్ ఫ్లూ మనుషులకు కూడా వస్తుందా? సాధారణంగా బర్డ్ ఫ్లూ virus మనుషులకు సోకడం చాలా అరుదు. కానీ కొన్నిసార్లు virus జన్యు మార్పులు చెంది మనుషులకు కూడా సోకే ప్రమాదం ఉంది. మనుషులకు సోకితే అది చాలా ప్రమాదకరమైంది. అందుకే బర్డ్ ఫ్లూ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బర్డ్ ఫ్లూ వస్తే ఏం జరుగుతుంది? పౌల్ట్రీ పరిశ్రమకు నష్టం. వేల సంఖ్యలో కోళ్లు చనిపోవడం వల్ల పౌల్ట్రీ రైతులు భారీగా నష్టపోతారు. గుడ్లు, chicken ధరలు పెరిగిపోతాయి. ఆర్థిక నష్టం. బర్డ్ ఫ్లూ వ్యాప్తిని అరికట్టడానికి ప్రభుత్వాలు కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తుంది. ప్రజారోగ్య సమస్యలు. మనుషులకు కూడా సోకే ప్రమాదం ఉండడం వల్ల ప్రజారోగ్యానికి ముప్పు వాటిల్లుతుంది. జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. బర్డ్ ఫ్లూ రాకుండా ఉండాలంటే పౌల్ట్రీ రైతులు, ప్రజలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పౌల్ట్రీ ఫారాల్లో పరిశుభ్రత పాటించాలి. పక్షులు చనిపోతే వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలి. chicken, గుడ్లు బాగా ఉడికించి తినాలి.